మంత్రి గారు మీరు మాట్లాడతారా?
అధ్యక్ష, రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వం అప్పటికే ఉంటున్న సబ్ హెల్త్ సెంటర్లని పటిష్టపరచడం కోసం కొత్తగా గ్రామాల్లోనే వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను తీసుకొచ్చింది అధ్యక్ష. లక్ష యాభై వేల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని ప్రతి గ్రామంలో గ్రామాల్లో నిర్మించాలనే ఉద్దేశంతో చేసింది. దాంట్లో భాగంగా పదివేల ముప్పై రెండు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లని ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్మా నిర్మాణానికి తలపెట్టారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఒక అప్పటికే ఉంటున్న ప్రభుత్వ భవనాల్లో ఒక వెయ్యి ఉన్నాయి. తర్వాత మూడు వేల నూట ఐదు పూర్తయ్యాయి. తర్వాత ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో, గ్రామీణ ఉపాధి పథకం నిధులతో నిర్మించబడుతున్నాయి అధ్యక్ష. అయితే అది కాకుండా పిఎం అభిమ్, ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద కూడా పదిహేడు వందల ఎనభై ఆరు నిర్మించబడుతున్నాయి. అదేవిధంగా ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నిధుల నుంచి కూడా ఒక నాలుగు వందల అరవై నిర్మించబడుతున్నాయి అధ్యక్ష. సో దీంట్లో నేను చెప్పినట్టుగా నూట ఐదు మందులు ఉంటాయి, పద్నాలుగు పరీక్షలు కూడా నిర్వహిస్తారు. అయితే గౌరవ సభ్యులు అడిగినట్లుగా ఈ ఈ చుట్ట తాగడం వల్ల వచ్చే వ్యాధులకి సంబంధించిన ఇంజక్షన్లు అందుబాటులో ఉంచాలన్నారు. నేను ఒకసారి సమీక్ష నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. ఆ గౌరవ సభ్యుల దీనిపై సూచన మేరకు ఒకసారి సమీక్ష అనంతరం దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సంచార చికిత్స ప్రతి పదహైదు రోజులకి, ఎందుకంటే ఒక్కొక్క పిఎస్సిల్లో ఒక ఐదు నుంచి ఏడు దాకా ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్లు ఉంటాయి అధ్యక్ష. దాంట్లో ఉంటున్న మెడికల్ ఆఫీసర్లు పదహైదు పదహైదు రోజులకు ఒక్కొక్క దీనికి వెళ్తారు. షెడ్యూల్ ప్రకారం, షెడ్యూల్ ఉంటుంది ముందే, ఆ షెడ్యూల్ ప్రకారం వెళ్తారు. దాన్ని సక్రమంగా నిర్వహించేలాగా నిత్యం సమీక్ష నిర్వహిస్తున్నాం. దాన్ని దీంట్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాం అధ్యక్ష ఎఫెక్టివ్గా.